హాయ్ అండి, పది నిమిషాల్లో పక్కన చూస్తున్నారు కదా ఆ మోడల్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్. నేను బాడీ కొలత తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ ఖచ్చితంగా ఉండాలి మోడల్ బ్లౌజ్ వచ్చినప్పుడు. ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్. ఇప్పుడు లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ చేద్దామని. ఎల్ స్కేల్ సహాయంతో కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకోండి. అదేవిధంగా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న కొలతల ప్రకారం హ్యాండ్ హైట్ వచ్చేసి పదకొండు ఇంచులు, కింద ఖర్చులు వదిలేసి పదకొండు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. మళ్ళీ పైన ఇంకా ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. షోల్డర్ జాయిన్ చేయాలి కదా అందుకుని. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఎంత వచ్చిందంటే ఎనిమిది పావు. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు ఉండాలి. మూడు పావుకి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా వీడియోలో చూపించినట్టు ఇలా క్రాస్గా ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కింద నాకు వచ్చేసి ఐదు ఇంచులు హ్యాండ్ లూజు. అన్నీ కూడా బాడీ కొలతలే తీసుకున్నానండి. ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, అలాగా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఎనిమిదో నెంబర్తో వస్తే ఒకటి ముప్పావు తీసుకోవాలి, అంటే పావుతకు రెండు ఇంచులు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచేనండి, ఈ సైజు ఆ సైజు అని ఏమీ లేదు. తర్వాత ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగ నేను చూపించినట్టు కరువు అనేది మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తిరిగిన చోట ఒక లైన్ వేసాం కదా, అక్కడ హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుగా వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా చూపించినట్టు కరువు అనేది తిప్పేసుకోండి. అంతేనండి. చూసారా ఎంత చక్కగా అయిపోయింది హ్యాండ్ కటింగ్ అనేది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా చక్కగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఓపెన్ చేసేయండి. ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా. సో మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అయిపోయిందండి. సైడ్కి ఏమైనా అతుకులు పడితే ఇక్కడ కట్ చేసేయచ్చు అతుకులు అనేవి. సో మనకి ఏంటంటే క్లాత్ అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. తర్వాత వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట ఇలాగా. ఓకేనా. ఈ కూర ఉన్న క్లాత్ బ్లౌజ్ కటింగ్లో ఉండకూడదు, కట్ చేసేసేయండి. సో మనం ఎలాగో కట్ చేస్తున్నాం కదా, కొంచెం వన్ ఇంచ్ ఉంచుకుని కట్ చేసుకుంటే మనం పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది, క్లాత్ సేవ్ అవుతుంది. కింద ఖర్చులకు హాఫ్ ఇంచ్ వదిలేసాను. ఎల్ స్కేల్ తీసుకోండి బెస్ట్. కొంచెం నేను వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కూడా ఇలాగ కట్ చేసేస్తున్నాను అనమాట. మార్కింగ్ వేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టికి కావాలి కదా మనకి ఖర్చు, ఒక పావు ఇంచో హాఫ్ ఇంచో తీసుకోండి. హాఫ్ ఇంచ్ అవసరం లేదు, పావు ఇంచ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్ హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులండి. కింద ఖర్చులు వదిలేసుకుని పద్నాలుగు ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి ఇలాగా.
ఇలా పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా, ఈ పక్కన కూడా పద్నాలుగు ఇంచులు తీసేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ అండి. నేను ఆల్రెడీ కొలత తీసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులండి. పైన కింద తొమ్మిది ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్కేల్ తోటి చక్కగా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి పద్నాలుగున్నర, దాంట్లో మనం సగం వచ్చేసి ఏడుంపావు. ఏడుంపావుకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా ఇలా పట్టేసుకుని ఏడుంపావుకి మార్కింగ్ వేసుకోండి. పద్నాలుగున్నర అంటే ఏడుంపావు. మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తానే, ఇక్కడ మీకు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్ అనేది నేను ఏడు ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. అంటే అక్కడ ఎందుకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేనంటే కట్ చేసేస్తాం, మళ్ళీ షోల్డర్ వైపు స్లోప్ ఇస్తామన్నమాట. అందుకుని మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకోండి ఇలా క్రాస్గా, మీకు ముడతలు అనేవి రావు. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసుకుని, అంటే పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసామన్నమాట. కింద హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేసాము? షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా. పైన హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేసాం? స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర నుంచి మనకి షోల్డర్ వైపుకి, అందుకుని. నెక్ వచ్చేసి మూడు పావు తీసుకున్నానండి. మిగతాదంతా కూడా చిన్న సైజ్ షోల్డరే. నెక్ వచ్చేసి మూడు పావు ఇలా క్రాస్గా వస్తుందండి చూడండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా బోట్ నెక్ ఫిట్టింగ్ వస్తుంది. వెనకాల నెక్ డీప్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు అలా వదిలేయండి మీరు ఉక్సులు పెట్టుకునే దాన్ని బట్టి. కింద నేను మూడు ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను, వీపు పాటు హైట్ అంతే కావాలన్నారు. ఇక్కడ వచ్చేసి నేనైతే మూడు పావు తీసుకున్నాను. మూడు పావు అయితే సరిపోతుంది. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వదిలేసి టెంపుల్ నెక్ టైపులో వస్తుందండి ఇది, ఓకేనా? టెంపుల్ నెక్ టైప్ అనమాట. ఇలాగా ఈ మూల దాకా వెళ్ళిపోకండి, ఇంగో ఇలాగ మొత్తం ఇది కట్ అయిపోతుంది. కట్ అయిపోయి కింద బార్డర్ వస్తుంది చూడండి. కింద మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చి బార్డర్ వేయాలన్నమాట. ఇప్పుడు నడుములు వచ్చేసి మొత్తానికి తొమ్మిది ఇంచులే వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మొత్తం కింద వరకు కట్ చేసేయాలండి. కింద బార్డర్ వేయాలి. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించాను చూసారు అలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగా కట్ చేసేయాలి. కింద వరకు వెళ్ళిపోవాలండి, ఓకేనా? ఎందుకంటే అక్కడ మళ్ళీ వస్తుంది మనకి క్లాత్, జాయిన్ చేసుకోవాలి క్లాత్ని. మనం ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి నెక్ డీప్ ఎక్కడ దాకా వచ్చిందో. ఇదిగోండి అంతే. ఈ పీస్ పాడేయకండి, మనకి యూజ్ అవుతుంది. ఇక్కడ చిన్న టక్ పెట్టుకోండి, అక్కడ వరకు మనం బార్డర్ని జాయిన్ చేయాలి. ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టుకోవాలన్నమాట. సో ఇలా మార్కింగ్ వేసుకుని పక్కన పెట్టేశాను. యాక్చువల్గా ఇప్పుడు కట్ చేయకపోయినా ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలండి నెక్, అర్థమైందా? ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనం మార్కింగ్ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఫ్రంట్ వచ్చేసి ఫోల్డింగ్ కదా, ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని సో దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కట్ చేయకుండా ఉంటే నెక్ అనేది కొంచెం మన మార్కింగ్కి ఈజీగా ఉంటుంది అనమాట, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. లాస్ట్లో కట్ చేసుకోండి నెక్. ఇక్కడ మనం ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు ఉంచాం కదా, ఆ ఖర్చు అనేది మనం బయటకు ఉండాలన్నమాట, ఫ్రంట్ పార్ట్లో ఉండకూడదు. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు ఇలాగా ఇలా యాజ్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి నార్మల్ నెక్కే, ఒక ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలాగ షేప్ ఇచ్చాను. జస్ట్ ఏ షేప్ అయినా పర్లేదు అన్నారు, నేను ఇలా షేప్ ఇచ్చాను అనమాట, స్టార్ షేప్లో. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ముప్పై ఆరో సైజు కదా, పదిన్నరకి అయితే సరిపోతుంది. మన వైపు నుంచి మూడున్నర ఇంచులు ఈ సైజు వాళ్ళకి, ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది వరకు మూడున్నర ఇంచులు అయితే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నాలుగు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ నాలుగు ఇంచులు, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉంది. ఇలా కొంచెం షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇక్కడ సైడ్ చూడండి, ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే అక్కడ డాట్ వేస్తాం కదా, డాట్ వేసినప్పుడు మనకి ఏమవుతుందంటే పైకి ఎత్తేస్తుంది. అలా ఎత్తకుండా ఉండటానికి ముందే ఇలాగా ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. మిగతా చోట కట్ చేసేసుకోవాలి. ఇలా నేను మార్కింగ్ వేసాను చూసారా, అలా కట్ చేసుకుంటే షేప్ దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది. సైడ్ జాయింట్ వైపుకి మనకి ఉక్సు పట్టి వైపు కూడా మనం ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేసేయండి. ఇలా గట్టిగా మనకి వీల్ వీలర్తో ప్రెస్ చేస్తే కిందకు వస్తుంది అనమాట.
ఇలాగా. ఓకేనా, అయిపోయిందండి. ఇక్కడ ఇలా మార్కింగ్ వేయండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. సో స్టిచ్చింగ్ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, మీకోసం వీడియో షూట్ చేసి మరీ ఉంచాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.